నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే పాతకాలం నాటి స్వీట్ వెన్నుండలు ఈజీగా ఇంట్లో కూడా చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్లో రెండు కప్పుల బియ్యం పిండి, చిటికెడంత ఉప్పు, ఇంట్లో తీసిన స్వచ్ఛమైన వెన్న ఒక చిన్న ముద్ద వేసుకొని పిండి మొత్తానికి వెన్న బాగా పట్టించాలి. ఇలా పొడి పిండి ఒకసారి పట్టుకుంటే ఇలా ఉండ ఫామ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటూ పిండి మొత్తం చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే మరి కొంచెం వెన్న వేసుకోండి. పిండిని తడి ఆరనీయకుండా, ఎటువంటి పగులు లేకుండా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని బాగా కాగిన నూనెలో మీడియం ఫ్లేమ్లో ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఆ సౌండ్ వినండి, ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. అదే కడాయిలో ఒక కప్పు బెల్లం, కొంచెం వాటర్ పోసుకొని ఉండపాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఫ్రై చేసుకున్న ఉండలు అందులో వేసుకొని ఉండలకి పాకాన్ని బాగా పట్టించాలి. పూర్తిగా చల్లారాక ఇవి విడివిడిగా వచ్చేస్తాయి. తప్పకుండా మీరు ట్రై చేసి రెసిపీ నచ్చితే please like, share and subscribe.